సార్, 10 లక్షల రూపాయల ఫ్లాట్ కట్టిన రిసీప్ట్ సార్.
మొత్తం సీజ్ చేయి, కోర్టులో సబ్మిట్ చేయాలి.
సరే సార్.
సామి సార్, వీడి ఎఫ్ఐఆర్ రాయ్.
సరే సార్.
ఆ సౌండ్ ఏంట్రా? సామి ఆ రెడ్డికి చెప్పవయ్యా.
సార్, అలాగే సార్.
ఎన్నిసార్లు చెప్పినా అంతే, సౌండ్ రాకుండా చూసుకోమను.
ఎప్పటిలాగా కేసుని ఛాలెంజింగ్ గా తీసుకున్న సిఐ కిషోర్ నిందితుడిని 3 రోజుల్లో పట్టుకున్నారు.
గతంలో అతని మీద నేర చరిత్ర ఉందా లేదా అని పోలీసులు విచారణ చేస్తున్నారు.
సిఐ కిషోర్ నిందితుడిని ఇంట్రోగేట్ చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది.
సూర్యప్రకాష్ తల్లిదండ్రులు వచ్చారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
మీ వాడు ఎందుకు మర్డర్ చేశాడు?
మీకు వాళ్ళకి ఏమైనా ఫ్యామిలీ గొడవలు ఉన్నాయా?
సార్, ఈ హత్య వెనుక మీ అబ్బాయి ఒక్కరైనా ఇంకా ఎవరైనా ఉన్నారా?
మీ అబ్బాయి హత్య చేస్తాడని మీకు ముందే తెలుసా?
అమ్మా అమ్మా బాబు, మా అబ్బాయికి ఈ హత్యకి ఎలాంటి సంబంధం లేదు. పోలీసు వాళ్ళు ఎవరినో అరెస్ట్ చేయబోయి మా వాడిని చేసినట్టున్నారు. మీకు కావాలంటే మా కాలనీలో వాడి ఆఫీసులో అడగండి, వాడు ఎలాంటి వాడో చెప్తారు.
అర్జెంట్గా లోపలికి వెళ్ళాలి సార్. పదమ్మా, ప్లీజ్ సార్, ప్లీజ్.
మా సీఐ గారు ఎవరిని లోపలికి ఎలా చేయొద్దన్నారు. ఆయన వచ్చిన తర్వాత చెప్తారు, వెయిట్ చేయండి.
నువ్వు ఉండవా? ఏంటి
సార్? సార్, మా వాడు చాలా మంచోడు సార్. ఈ హత్యకి వాడికి ఏ సంబంధం లేదు సార్.
ఆధారాలు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేశాం.
ఏదో మిస్అండర్స్టాండింగ్ జరిగింది సార్. ఒక్కసారి సీఐ గారిని కలవండి సార్, ప్లీజ్ సార్. మీకు దండం పెడతాను సార్.
ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందయ్యా. ఇప్పుడు సిఐ గారిని కలిసి ఉపయోగం ఉంది. వెళ్ళండి, వెళ్ళి మంచి లాయర్ని పెట్టుకోండి. రేపు మీ వాడిని కోర్టు సరెండర్ చేస్తాను.
సార్ సార్, నా కొడుకు అమాయకుడు సార్, వాడిని వదిలేయండి.
ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది తల్లి, చెప్తున్నాను కదా.
Please sir.
మావయ్య, ఎవరైనా నువ్వు పెద్ద లాయర్ని కలుద్దామా? అప్పుడు వాళ్ళే మనం వదిలేస్తాం.
ఏమండి, వాడు లోపల ఎలా ఉన్నాడో ఏంటోనండి. వాడిని చూడనివ్వండి ఒక్కసారి.
పద.
ఏమండి చెప్పండి.
Proceed.
My lord, పౌర హక్కుల సంఘం నేత రాజ్ గోపాల్ గారి మర్డర్ కేసులో ప్రైమ్ సస్పెక్ట్ కింద బండి సూర్యప్రకాష్ సన్ ఆఫ్ బండి సత్యనారాయణని పోలీసులు కోర్టుకు హాజరుపరిచారు.
మా వాడికి ఏం తెలియదు మేడం, వాడు అమాయకుడు. వీళ్ళే కావాలని ఇదంతా చేస్తున్నారు. వాడికేం తెలియదు మేడం, వాడికేం తెలియదు.
Silence, silence, silence. Defence lawyer please.
My lord, ఇతను హత్య చేసిన రాజగోపాల్ స్వతహాగా లాయర్ అవ్వడం వల్ల ఇతని తరపున ఎవరూ వాదించకూడదని బార్ అసోసియేషన్ తీర్మానించింది.
ఇతనే ఈ హత్య చేశాడు అనడానికి మీ దగ్గర ఏమైనా ఎవిడెన్సెస్ ఉన్నాయా?
ఎస్ మ్యామ్, హత్య జరిగిన రోజు సస్పెక్ట్ విక్టిమ్ ని 3 టైమ్స్ ఫాలో చేసినట్లు సీసీటీవీ ఫుటేజ్ ఉంది మేడం, చూపించు.
మ్యామ్, 3 టైమ్స్ రెక్కి చేసి రాత్రి 10 o'clockకి మర్డర్ చేశారు మేడం. మర్డర్ జరిగిన మూడో రోజు ఇతను 10 lakhs కొత్త ఫ్లాట్ కోసం అడ్వాన్స్ కట్టాడు మేడం.
అప్పు చేశాడు.
ఆ 10 లక్షలు ఇతనికి ఎక్కడి నుంచి వచ్చాయి? సుపారీ తీసుకున్నాడా? మర్డర్కి 10 లక్షలకి సంబంధం ఏంటి? పోలీసులు విచారించి అడిషనల్ ఛార్జ్ షీట్ ఫైల్ చేయాల్సి ఉంది. కాబట్టి 5 days ఇతని పోలీస్ కస్టడీకి ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాం.
మేడం మేడం, ఆ 10 లక్షలు నేను అప్పుగా తీసుకున్నాను మేడం. మా కాలనీలో పరమేశ్వర గారి దగ్గర తీసుకున్నాను. కావాలంటే మీరే ఆయన పిలిపించి అడగండి మేడం.
నిన్ను అడిగినప్పుడు మాత్రమే సమాధానం చెప్పాలి.
మేడం మేడం, ఈ పోలీసులను కావాలి ఇరికిస్తున్నారు మేడం.
సైలెన్స్.
ఆ రాజగోపాల్ గారు ఎవరో కూడా నాకు తెలియదు. ప్లీజ్ మేడం, ఈ మర్డర్ నేను చేయలేదు madam.
Silence, silence. నీ వాదనలు డిఫెన్స్ లాయర్ ద్వారా కోర్టుకు వినిపించొచ్చు. లీగల్ ఎయిడ్ సర్వీస్ నుండి ఒక లాయర్ని ఇతని కోసం అపాయింట్ చేయాల్సిందిగా కోర్టు ఆదేశిస్తోంది. 3 days granted for custody.
Madam madam, please save me from the police madam. ఈ సీఏ కిషోర్ నన్ను వాంటెడ్ గా కేసులో ఇరికిస్తాడు మేడం. Madam please save me madam.
Surya,
నాన్న.
సార్, ఈ హత్య వెనుక ఇతను ఒక్కడే ఉన్నాడా? ఇంకెవరైనా ఉన్నారా?
సార్, సార్, ఒక్క నిమిషం సార్.
నాన్న.
సార్, సార్, సూర్యప్రకాష్ రోజు కస్టడీకి ఇచ్చారు సార్. సార్.
సూర్య, నా కొడుకును వదిలిపెట్టండి.
నాన్న, ప్లీజ్ సేవ్ మీ నాన్న.
సూర్య,
ఈ మర్డర్ నేను చేయలేదు నాన్న.
ఆగండి, ఆగండి.
నాన్న.
సూర్య,
సూర్య, సూర్య.
సూర్యప్రకాష్ ఏమైనా సంబంధం ఉందా?
నా కొడుకు ఎలాంటి తప్పు చేయడయ్యా. మీరు మీడియా, మీరు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. నా కొడుకు మర్డర్ చేయలేదు, మీరైనా నిరూపించండి అయ్యా. మీ కాళ్ళు పట్టుకుంటానయ్యా. కస్టడీలోకి వెళ్ళాక వాడిని ఏం చేస్తారని భయంగా ఉంది. వాడిని కాపాడండి అయ్యా, వాడిని కాపాడండి అయ్యా, వాడిని కాపాడండి అయ్యా, కాపాడండి అయ్యా.
ఎంతో మందిని ఒప్పించా, వీడిని కూడా ఒప్పిస్తా.
మాయా మాయా, కిటికీ తలుపులు ఎందుకు వేస్తున్నా మాయా? మాయా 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 మాయా, తలుపు తీ మాయా. మాయా ప్లీజ్, చెప్పేది అర్థం చేసుకో. తలుపులు ఎందుకు వేసావు మాయా? మాయా ఏమైంది మాయా?
అన్నయ్య వద్దన్నయ్య.
ఏం జరిగిందో చెప్పు మాయా. మాయా ప్లీజ్ బాబు గారు.
మావయ్య, అన్నయ్య, మీరు చెప్పేది వినన్నయ్య. మావయ్య.
ఏం జరిగింది మాయా? అసలు నువ్వనే చెప్పాలి. మాయా మాయా ఏం చేస్తున్నావు మాయా? ప్లీజ్ మాయా, నీకు దండం పెడతాను మాయా. మాయా మాయా ఏం పని మాయా?
నా కొడుకు నిర్దోషి. వాడి చేత బలవంతంగా ఈ కేసు ఒప్పించడానికే ఆ సిఐ 3 రోజుల కస్టడీకి తీసుకున్నాడు. నిజం ఎవరు గుర్తించటం లేదు. పోలీసులు నా కొడుకును వదిలేసే వరకు నేను నా భార్య ఈ ఇంట్లోనే ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటున్నాం. ఎవరైనా తలుపులు పగలగొట్టుకుని లోపలికి రావాలని చూశారో తగలబెట్టుకొని చచ్చిపోతాం. నా కొడుకు మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చినప్పుడే ఆ తలుపులు తెరుచుకుంటాయి. రాలేదో
మాయా తలుపు తీయండి మాయా, మీకు ఏదన్నా అయితే ఆడు ఏమైపోతాడో ఆలోచించండి.
తలుపు తీసొచ్చు, మేమందరం ఉన్నాం కదా నీకు.
రమ, నా మాట విను, పిల్లాడికేం కాదు.
నా కొడుకు నిర్దోషిగా బయటికి రావాలి. ఆ సిఐ చట్టం ముందు దోషిగా నిలబడాలి. ఇదే జరగాలి, ఇదే జరగాలి. నా కొడుకు బయటికి రావాలి. నా కొడుకు బయటికి రావాలి.
ఏమైనా తిన్నాడా?
లేదు సార్.
తినిపించండి అయ్యా, లేదంటే ఇప్పుడే పోయేలా ఉన్నాడు. కేసు ఒప్పుకోవాలిగా. లేపు. నువ్వే మర్డర్ చేసినట్లు ఒప్పుకున్నానని ఈ స్టేట్మెంట్లో సంతకం పెట్టరా.
అసలు పెట్టుకుని వాడితో పెట్టించుకో.
రెడీ. ఎన్నిసార్లు చెప్తా ఒప్పుకోరా, ఒప్పుకో, చెప్తే వినవా?
నిన్న రాత్రి నుంచి ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్న అతని తల్లిదండ్రులకి సపోర్టుగా కాలనీ వాళ్ళు అలాగే ఫ్రెండ్స్ ఈ దీక్షలో పాల్గొంటున్నారు.
వీళ్ళంతా సూర్యప్రకాష్ నిర్దోషి, ఎలాంటి తప్పు చేయలేదు అంటున్నారు.
సూర్యప్రకాష్ ను విడుదల చేయకపోతే అతని తల్లిదండ్రులు ఎంతకైనా తెగించేలా కనిపిస్తున్నారు. మరోపక్క సిఐ కిషోర్ స్టేషన్ లో ఉన్న సూర్యప్రకాష్ ని ఎవరితోనూ కలవనివ్వటం లేదని తెలుస్తోంది.
రెడ్డి, ఏ కేసుకి ఇంత టైం పట్టలేదయ్యా. వాడిని నీట్గా రెడీ చేయి. రేపు పొద్దున వాడితో పని ఉంది.